మాజీ మంత్రి జోగి రమేష్ తిని తెగబలిసి కొవ్వెక్కి ఆ రోజు ఉండబట్టకుండా మంత్రి పదవి కోసం ఆయుధాలు తీసుకొని బ్యాట్లు తీసుకొని కరకట్ట పైన బాబు గారి ఇంటిపైకి దాడికి వచ్చావు. దాన్ని ఏమని అడిగితే చట్టం తన పని తను చేసుకుపోతుందా? ఒరే నాయన, ఇప్పుడు చట్టం తన పని తను చేసుకుపోయింది. నీ కొడుకు తిని తెగబలిసి కొవ్వెక్కి సిబిసిఐడి అటాచ్మెంట్లో ఉన్నటువంటి భూముల్ని సర్వే నెంబర్లు మార్చి దిగమింగేస్తే చట్టం తన పని తను చేసుకుని పోయింది. దాన్ని అరెస్ట్ చేసేసిన దానికి నా కొడుకుని అరెస్ట్ చేసేసినారు, నా బిడ్డను అరెస్ట్ చేసేసినాడు, నా కొడుకు ఆ లండన్లో చదువుకున్నాడు, నా కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ డబ్బా కొట్టుకున్నాడు. భారతదేశంలో నీ కొడుకు ఒకడైనా అమెరికాలో చదివిందా? చాలామంది పిల్లలు చదివినారు. నీ కొడుకు అమెరికాలో చదివితే భద్రంగా ఇంట్లో పెట్టుకో. ప్రభుత్వ భూముల్ని సిబిసిఐడి అటాచ్మెంట్ భూముల్ని దోచుకుని పందికోకులాగా తింటే ఖచ్చితంగా చట్టం తన పని తను చేసుకుపోతుంది. బీసీ నాయకుల పైన దాడి అనేసి ఊరికే ఆగిత్యం చేస్తున్నాడు. అమర్నాథ్ గౌడ్ అనేటువంటి ఒక చిన్న పిల్లోని, పదహైదు సంవత్సరాల పిల్లోని పెట్రోల్ పోసి తగలబెట్టేసే వైసీపీ నాయకులు ఆడిపోయి దానుకున్నావు నాయన బీసీ నేత? ఆ రోజు గుర్తురాలేదు నీకు బీసీ నేతలా? ఈరోజు పదవి పోయేటప్పటికి మళ్ళీ పిచ్చెక్కి నా కొడుకుని అరెస్ట్ చేశాను అంటే భారతదేశం నీ కొడుకు ఒకడే బీసీ నేత, నువ్వు ఒకడే బీసీ నాయకుడు, ఇంకెవరు లేరు బీసీ నాయకులు. ఆ రోజు అచ్చెన్నాయుడు గారిని గోడ ఎగిరి దూకి అరెస్ట్ చేసినప్పుడు, కొల్లు రవీంద్ర గారిని లేని కేసులు ఇరికిచ్చి అరెస్ట్ చేసినప్పుడు ఏడ దానుకుని ఉన్నావు బీసీ నేత? నీకు తగిన ప్రతిఫలము దక్కింది. రెడ్ బుక్ ఓపెన్ చేయకముందే ఆగిత్యం చేసేస్తావు, ఓపెన్ చేసి ఇంకెట్లా ఆగిత్యం చేస్తావు? కాబట్టి జోగి రమేష్ చేసిన పాపాలన్నీ నీకు చుట్టుకునింది, ప్రతిఫలం అనుభవిస్తున్నావు. చట్టం తన పని తను చేసుకొని పోతా ఉంది.